హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much for your support. ఈరోజు కూడా ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ ఇది కూడా. ఇది వచ్చేసి మీకు నైరా కట్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా సైడ్ కట్ టాప్స్ వస్తాయి. నైరా కట్ అంటే ఇవి యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ వచ్చి టాప్ త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇప్పుడు మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి మార్జిన్ ఫిఫ్టీ రూపీస్ తగ్గించేసి నేను చాలా తక్కువ మార్జిన్తో చేస్తున్నానండి. ఇది వీడియో చాలా అంటే చాలా తక్కువ మార్జిన్, చెప్తే ఎవరు నమ్మలేరు కూడా. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చి three seventy rupees, but offer వీడియోగా three twenty రూపీస్కి ఇస్తున్నాను. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది ప్లాస్టిక్ అండి, రియల్ మిర్రర్ కాదు. ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. కట్ వచ్చేసి మీకు సైడ్ కట్ వచ్చి ఇలా వర్క్ అనేది బెల్ట్తో కంప్లీట్గా వర్క్ అనేది వస్తుంది. దీన్నే నైరా కట్ అని అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్లస్ బ్యాక్ సైడ్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి డోరీస్ కూడా ఉంటాయి. అవసరం లేదనుకుంటే ఈ డోరీస్ తీసేసుకోవచ్చు, జస్ట్ స్టిచ్ తీసుకుంటే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, navy blue colour, only three twenty rupees మాత్రమే. అండ్ సైజ్ వచ్చేసి ఇది ఎక్సెల్ అండి. ఇందులో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ చూస్తున్నది అయితే ఎక్సెల్ సైజ్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని ఓవరాల్ ఇమేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది వేర్ చేసినప్పుడు. ఇంకా అలానే టాప్స్ వీడియోస్ కానీ డ్రెస్సెస్ వీడియోస్ కానీ చేసే వాళ్ళు అయితే చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పాలండి. ఎందుకంటే వీటికి చాలా పేషెన్సీ అవసరం. నేను ఆ విషయంలో చాలా ఓపిక్గా చూపిస్తున్నాను. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నేను ఇంకా ఎనర్జెటిక్గా ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూపించాలంటే మీ అందరి సపోర్ట్ కంపల్సరీగా చేయాలండి. ఇది వచ్చేసి pink colour, Krishna blue colour, చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా చాలా. ఇది యాక్చువల్గా అయితే రమా బ్లూ కలర్ అండి, బట్ వీడియోలో ఏంటంటే కొంచెం స్కై బ్లూ షేడ్లా పడుతుంది, అబ్జర్వ్ చేయండి, అందుకే క్లియర్గా కలర్ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి parrot green colour. Total four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. ఎక్సెల్ సైజ్ వస్తుంది, ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. ఎక్సెల్ ఎక్సెల్లోనే సారీ ఎక్సెల్ ఒకటే ప్యాటర్న్ ఉంది. ఇప్పుడు డబుల్ ఎక్సెల్లో చూస్తున్నాం. డబుల్ ఎక్సెల్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అనేది ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది వేర్ చేసినప్పుడు. ఇది వచ్చేసి pista green with red combination అండి. యోక్ పార్ట్ దగ్గర ఇది కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు, సైడ్ నైరా కట్ వస్తుంది. ఇవన్నీ కూడా మార్కెట్లో మీరు ఎక్కడన్నా కంపేర్ చేయండి, four hundred four fifty rupees sale చేస్తున్నారు. మన ఒరిజినల్ ప్రైసే చాలా లెస్, అంటే ఇంకా మార్జిన్ తగ్గించి కంప్లీట్గా పెట్టేసాము ఆఫర్ వీడియోలో. ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, పక్కాగా వస్తుంది సైజు. ఇందులో కలర్స్ అయితే చూసేద్దాం ఇప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలో డార్క్ కలర్ అండి, బేబీ పింక్, స్నఫ్ కలర్. టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Double X L size only three twenty rupees మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ ఇమేజ్ అనేది. లీఫ్ డిజైన్స్తో వస్తుంది. ఇది కూడా నైరా కట్ వస్తుంది. చాలా అంటే చాలా క్లాసిక్గా ఉంటాయి ఇలాంటి వేర్ చేసినప్పుడు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు blue colour, same yoke part దగ్గర వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, నైరా కట్ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేసి పర్పుల్, పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. Next green colour, peach colour. టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Double X L size only three twenty rupees మాత్రమే. వినాయక చవితి స్పెషల్ ఆఫర్గా టాప్ మీద ఫిఫ్టీ రూపీస్ లెస్ చేశానండి. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Thank you.